ఏపీపై కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ పెట్టింది. ప్రధానంగా మూడు అంశాలపై కీలక చర్చ జరుగుతోంది. ఏపీ కాంగ్రెస్ వంద రోజుల ప్రణాళిక సిద్ధం. కర్ణాటక, తెలంగాణ విజయాల తర్వాత దూకుడు పెంచినట్టుగా కనిపిస్తోంది. ఏపీలో కూడా గ్యారంటీలతో ముందుకెళ్లే ప్లాన్ చేస్తోంది. కర్ణాటకలో ఐదు గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్, తెలంగాణలో ఆరు గ్యారంటీల ప్లాన్ సక్సెస్. మరి ఏపీలో కాంగ్రెస్ గ్యారంటీలు ఎన్ని? ఘర్ వాపసీకి శ్రీకారం చుట్టాలని ఎలాంటి నిర్ణయం తీసుకుంది?
లో ఉన్నటువంటి వంద రోజుల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజాక్షేత్రంలో పనిచేయాలి, మూడవది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ తోటి ఏ విధమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులను కానీ, వివిధ ప్రజా సంఘాలను కానీ, అక్కడ ఉన్నటువంటి లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ని కానీ కలుపుకుని ప్రజాక్షేత్రంలో ఏ విధంగా పనిచేయాలనేటువంటి దాని మీద వారి దశ దిశ నిర్దేశించడం జరిగింది. సో వచ్చినటువంటి సభ్యులందరూ కూడా వారి వారి అనుభవాలందరూ కూడా రాహుల్ గాంధీ గారు నోట్ చేసుకున్నారు, ఖర్గే గారు నోట్ చేసుకున్నారు. సో డెఫినెట్గా వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ గణనీయంగా పెరిగి ఏ విధంగా అయితే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తెలంగాణలో పడిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తప్పనిసరిగా బోర్డర్ డిస్ట్రిక్ట్స్ కాబట్టి ఆంధ్రాలో కూడా ఉంటుంది. సో రెట్టించిన ఉత్సాహంతో ఎవరైతే పార్టీని వీడి గతంలో కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతో పనిచేసి వివిధ రాజకీయ పార్టీలకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ ఫోల్డ్లోకి రావాలని చెప్పి, మాతృ సంస్థలోకి రావాలని చెప్పి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు విజ్ఞప్తి చేశారు.
సో ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ ప్లాన్ ఎలా ఉండబోతోంది? సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మనం మహాత్మాతో మాట్లాడదాం. రైట్ మహాత్మా, కర్ణాటక ఇక్కడ తెలంగాణ ఇచ్చిన జోష్ తో ఏపీలో కూడా కాంగ్రెస్ వ్యూహం ఎలా ఉండబోతుంది అని అంచనాలు ఉన్నాయి. సో ఎలా ఉండబోతుంది? నిజంగానే ఒక పక్క ఐదు గ్యారంటీలు, ఇక్కడ ఆరు గ్యారంటీలు, అక్కడ ఎన్ని గ్యారంటీలు ఉండే అవకాశం ఉంది మహాత్మా?
దానికి సంబంధించిన కసరత్తే కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ఏపీలో మరీ ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఏంటి? అక్కడ గత వరుస రెండు ఎన్నికల్లోనూ ఘోర పరాజయం పాలైన నేపథ్యం ఒకటి ఉంది. దానికి తోడు ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలైతే లోక్సభకు మాత్రమే అన్ని రాష్ట్రాల్లో జరుగుతాయి. కానీ వాటితో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా వంటి రాష్ట్రాలు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుపుకోబోతున్నాయి. ఈ క్రమంలో అసెంబ్లీలోనూ తన పట్టు నిలబెట్టుకోవాలన్న ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకోసం చేయాల్సిన ప్రయత్నాల్లో భాగంగా వంద రోజుల ప్రణాళిక, అంటే రానున్న వంద రోజులు పూర్తిగా ఎన్నికల మీదనే ఫోకస్ చేసి ఎటువంటి కార్యాచరణ రూపొందించాలి ఏంటి అన్నది ఒకవైపు, అలాగే జాతీయ స్థాయిలో మేనిఫెస్టో కమిటీ చిదంబరం నేతృత్వంలో ఒకటి ఏర్పడింది. మేనిఫెస్టో రూపకల్పన సమయంలోనే ఆంధ్రప్రదేశ్కి స్పెసిఫిక్గా ఇంకేం మెన్షన్ చేయాలన్నది కూడా జాతీయ స్థాయి మేనిఫెస్టో కమిటీ దాని మీద అధ్యయనం చేస్తుందంటూ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత అదనంగా రాష్ట్ర స్థాయిలో ఇంకేం ఇవ్వగలుగుతామన్నవి తాము చర్చించి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తామంటూ చెప్పారు. ఇప్పటికే ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ అవి అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి రావాల్సిన పరిస్థితి ఉంది అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పుకుని వస్తున్నారు. ప్రత్యేక హోదా తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తాము అంటూ రాహుల్ గాంధీయే స్వయంగా ప్రకటించారు, గతంలోనే ప్రకటించారు అంటూ ఆ ఆ పార్టీ నేతలు గుర్తు చేస్తూ వస్తున్నారు. ఇవన్నీ కూడా వారిచ్చే గ్యారంటీల్లో కానీ లేదంటే మేనిఫెస్టోలో కానీ చోటు చేసుకుని పొందుపరిచే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సుమారు పది హామీలతోటి అంటే పది గ్యారంటీలతో ఒక ప్రణాళిక ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. కర్ణాటకలో ఐదు, తెలంగాణలో ఆరు, ఇలాగా రాజస్థాన్లో ఏడు గ్యారంటీలని ప్రకటించారు. కానీ అక్కడ అది వర్కౌట్ కాలేదు. కానీ దక్షిణాదిన కాంగ్రెస్ బలంగా ఉంది అని విశ్వసిస్తున్నారు. కర్ణాటకలో గెలుపొందిన తర్వాత ఆ ఉత్సాహం ప్రభావం తెలంగాణ మీద పడింది. తెలంగాణలో గెలుపొందిన ఆ ఉత్సాహం ప్రభావాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలా వినియోగించుకోవాలో, ఓట్ల రూపంలోకి ఎలా మలుచుకోవాలన్న ప్రణాళికలు ఉన్నాయని అంటున్నారు. జాతీయ స్థాయిలో స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్న ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఇట్లాంటి జాతీయ స్థాయి నేతలతో పాటుగా Karnataka C M, deputy C M, Telangana C M, deputy C M, అలాగే పాపులారిటీ ఉన్న మంత్రులు వీరంతా ఆంధ్రప్రదేశ్లో రానున్న వంద రోజుల్లో విస్తృతంగా పర్యటించి పార్టీ బలోపేతం కోసం ప్రయత్నిస్తారు అంటూ చెప్పుకుని వస్తున్నారు. వీటన్నిటికంటే కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఇతర పార్టీల్లో చేరిన నేతలందరికీ కూడా welcome back అంటూ బోర్డు పట్టుకున్న పరిస్థితి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. మీరు అప్పుడున్న పరిస్థితుల్లో పార్టీని వీడి వెళ్ళారు, కానీ ఇప్పుడు పార్టీ చాలా ఆశాజనకంగా ఉంది. రెండు పరిపాలనలతోటి అటు రాష్ట్ర విభజన తర్వాత తొలి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పాలన, ఆ తర్వాత ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలన, ఈ రెండు పాలనతోటి ప్రజలు విసిగిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీయే సరైన ఆల్టర్నేటివ్ అన్న ఫీలింగ్ ప్రజల్లో కలుగుతోంది. సో మీరు ఏ పార్టీలో ఉన్నా వెనక్కి తిరిగి వచ్చేయండి అంటూ ఆహ్వానాలు కూడా పలుకుతున్నారు. ఆ క్రమంలో వైఎస్ షర్మిల పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది. ఆమె త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఆమె పూర్తి మద్దతును ప్రకటించారు. ఇప్పుడు పార్టీలో చేరి కొన్ని కీలక పదవుల్ని సైతం ఆమె తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సో ఇలాగా మరికొంతమంది నేతలు ఇతర పార్టీల్లో ఉండి కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఇతర పార్టీలో చేరి అక్కడ అసంతృప్తిగా ఉన్న నేతలు ఎవరైనా ఉంటే వారందరినీ కూడా వెనక్కి రప్పించడం ద్వారా పార్టీని బలోపేతం చేయడం, ప్రచార పర్వంగా వ్యూహాత్మకంగా ముందుకెళ్లడం, ఈ రకంగా ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎదగాలి అన్న ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తోంది.
Right, exactly right, thank you so much Mahatma. So ఏపీలో బలంగా ఉండడానికి కాంగ్రెస్ అయితే మాత్రం తీవ్రంగానే కృషి చేస్తుంది. ఒకసారి మనం తెలంగాణ